గత ప్రభుత్వ హయాంలో ఫౌండేషన్ స్టోన్ వేసిన మెగా టెక్స్టైల్ పార్కులో లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ ఊదరగొట్టిన గత సర్కార్ విఫలమైంది. ప్రస్తుతం సీఎం revanth reddy ఆ పర్యటనతో కూడా మెగా textile park అభివృద్ధి, ఉపాధి అవకాశాలపై కూడా ఓరుగల్లు యువత ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ప్రస్తుతం దాని అభివృద్ధి లోపల కీలక పాత్ర పోషించడానికి స్థానిక MLA Revuri Prakash Reddy ముందడుగు వేసిన పరిస్థితి కనిపిస్తోంది. అసలు మెగా textile park భవితవ్యం ఎట్లా ఉండబోతుంది ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే. లక్షల మందికి ఉపాధిని ఇచ్చేటువంటి textile park ఇన్ని రోజులు గత ప్రభుత్వాలు దాన్ని పక్కన పెట్టాయి. మీరు దానికి సంబంధించి ముఖ్యంగా దాన్ని అభివృద్ధి లక్ష్యంగా పోతున్నారు. అసలు ఏం నిర్ణయాలు తీసుకున్నారు? సీఎం revanth reddy వచ్చిన తర్వాత దాని ఫ్యూచర్ ప్లాన్స్ ఏ విధంగా సార్?
ఇప్పుడు మనం ఒకసారి చూస్తే గత ప్రభుత్వము ప్రచారానికి ప్రాధాన్యత ఇచ్చారు కానీ గ్రౌండింగ్ కావడానికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదని చాలా స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా గత శాసనసభ్యుని చూస్తే ఇవాళ మనం చూస్తే ఈ కాకతీయ మెగా textile park సంబంధించి ఇప్పటివరకు ఎవరు లబ్ధి చెందిండ్రు అని ఒకసారి మనం ఆలోచిస్తుంది అంటే మాజీ శాసనసభ్యులు ధర్మారెడ్డి గారు ఒక్కరే లబ్ధి పొందిండని చెప్పక తప్పదు. ఏ విధంగానంటే మొత్తం ఎస్ఆర్ఎస్పి యొక్క మొరం తీసుకొచ్చేసేసి ఆడ కాంట్రాక్ట్ తీసుకొని ఆ మూడు కంపెనీలలో కాంట్రాక్ట్ తీసుకొని కోట్ల కొద్దీ విలువ చేసే మొరాన్ని తీసుకొచ్చి పోసి రోడ్లు కూడా తనే చేసి ఆయన ఒక్కడు మాత్రం లబ్ధి చెందాడు. కానీ ఏదైతే వాళ్ళు చెప్పినట్టు లక్ష మంది ఉద్యోగాలకు వస్తాయి అని చెప్పి ఉపాధికి లభిస్తుంది అని చెప్పి అన్నది ఇప్పటి వరకు మనం చూస్తే వందలలో కూడా లేవు సక్రమంగా. ఇప్పుడు గణేష్ టెక్స్టైల్ వాళ్ళు ప్రారంభించారు. వాళ్ళల్లో తిప్పి తిప్పి కొడితే మనకు నూట ఇరవై మంది నూట ముప్పై మంది మాత్రమే ఈ రోజు వరకు దాంట్లో పనిచేస్తున్నారు. అదే కాకుండా ఇప్పుడు కైటెక్స్ అయితే ఇంకా ఇంతవరకు ప్రొడక్షన్ పోలేదు, వాళ్ళు పనులు పూర్తి చేస్తున్నామని అంటున్నారు. ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు టైం అవుతుంది అని అన్నారు. ఎంగువన్న వాళ్ళు వచ్చి మాత్రం ఒక డెబ్బై మందిని వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక డెబ్బై మంది తీసుకున్నారు. అంటే ఏ రూపేణా చూసినా ఈ రోజు వరకు రెండు వందల యాభై మూడు వందల మంది మించలేదు అనేది లిటరల్లీ అక్కడ ఉన్న సంఖ్యను బట్టే మనకు అర్థమవుతుంది. అందునుంచే నేను గ్రేటర్ వరంగల్ రివ్యూకు ముఖ్యమంత్రి గారు రావడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసిన వెంటనే నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి textile park బాగా గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురైంది, అది రాజకీయ లబ్ధికే ఉపయోగపడ్డది. ఇవాళ మనం చూస్తున్నాం అక్కడ ఉన్న ఒక కంపెనీ, కంపెనీ పేరు చెప్పడం బాగుండదు కానీ మీకు పత్రికలలో కూడా వచ్చింది, టీఆర్ఎస్ గవర్నమెంట్లో చంద్రశేఖరరావు గారికి ఎలా బాండ్స్ రూపేణ పదిహేను కోట్లు ఇచ్చినట్టుగా ఎవిడెన్స్తో సహా ప్రూవ్ అయింది. అంటే అక్కడ చంద్రశేఖరరావు వాళ్ళ పార్టీ వాళ్ళ కుటుంబం బాగుపడ్డది, ఇక్కడ ధర్మారెడ్డి బాగుపడ్డాడు. ఈ రెండు ఎవిడెన్సెస్ are live evidences.
అందుగురించే నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసిన, వాళ్ళు వాళ్ళు దాని పేరు చెప్పుకొని సంపాదించుకున్నారు కానీ మనకు పబ్లిక్ మాత్రం ఉపయోగపడలేదు అని అంటే వెంటనే ఆయన అంగీకరించి రావడం జరిగింది. వచ్చిన నిన్న వెంటనే మీరు కూడా అందరు ప్రత్యక్షంగా చూశారు. ఒకటి, కైటెక్స్ వాళ్ళను ఇమ్మీడియట్లీ ప్రొడక్షన్కు ప్రారంభించడానికి ఆదేశించడం జరిగింది. వాళ్ళు త్రీ మంత్స్లో మేము స్టార్ట్ చేస్తామని అన్నారు. రెండోది, యంగ్ వన్ వాళ్ళు చాలా స్లో ప్రోగ్రెస్ ఉన్నది. వాళ్ళకు ఒకటి కేంద్రంలో అంటే గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో ఎస్ఈజెడ్ ఎస్ఈజెడ్కు సంబంధించిన అప్రూవల్స్ కేంద్రంలో పెండింగ్ ఉన్నాయని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ ఈసారి ఢిల్లీ పోయినప్పుడు ఎస్ఈజెడ్కు సంబంధించి కూడా మీ ఫైల్ ఎక్కడ పెండింగ్ ఉందో ఆ వివరాలు కూడా మాకు ఇవ్వండి, మేము దాన్ని కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. దాని యొక్క నిన్నటి యొక్క రి యంగ్ వన్ యొక్క రివ్యూ పరిణామంతో ఇవాళ సౌత్ కొరియా నుండి ఆ యాజమాన్యమే స్వయంగా వస్తున్నారు. ఇవాళ వచ్చి ఇక్కడ మూడు గంటలు మొత్తము రివ్యూ చేయడం అంటే ముఖ్యమంత్రి గారు వచ్చటం వలన ఫలితం ఏంటిది అని అంటే ఇమ్మీడియట్లీ వాళ్ళు మొత్తం యాజమాన్యం వచ్చి వాళ్ళు రివ్యూ చేసి తొందరగా ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు అన్నారు. అది ఇమ్మీడియట్లీ ఇవాళ రావాలి రావడం జరుగుతుంది. ఐదు గంటలకు ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయి కలుస్తున్నారు. అక్కడ కూడా రివ్యూ ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది. ఒకవేళ ఢిల్లీకి పోతున్నారు అని కూడా ఒకటి తెలిసింది. ఒకవేళ ఢిల్లీకి పోయినా కూడా ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, అంటే ఇది బేసిక్గా ఫస్ట్ నిదర్శనం. రెండోది వచ్చి హౌస్ సైట్స్ మనం చూస్తున్నాం. భూమి పోయిన ప్రతి ఒక్కరికి, భూమి కోల్పోయిన ప్రతి ఒక్కరికి హౌస్ సైట్స్ ఇస్తామని అన్నారు. ఆ పని ఎవరు చేస్తున్నారు? చల్లా కన్స్ట్రక్షన్ వాళ్ళే చేస్తున్నారు. ఈ రోజు వరకు కూడా అక్కడ ఏంది అని అంటే మెటల్ తోటి అటు ఇటు రోడ్లు పోసిండ్రు కానీ ఆ రోడ్లు పూర్తి చేయలేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఎలక్ట్రికల్ వ్యవస్థ లేదు, మంచినీటి వ్యవస్థ లేదు. అది ఒక పెద్ద ప్రాబ్లం కాదు ఉన్నది. అందుగురించి నిన్న ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఈ మూడు అంశాలను మౌలిక సదుపాయాలు కల్పించడమే కాకుండా ఇమ్మీడియట్లీ వాళ్ళకు హౌస్ సైట్స్ అలాట్ చేస్తే ఇందిరమ్మ ఇండ్ల కింద ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్క హౌస్ సైట్ ఓనర్కు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఒక కాలనీ డెవలప్ చేయాలి. అటు పక్కన కూడా ఇంకో పదహారు ఎకరాలు కూడా హౌస్ సైట్స్కు కేటాయించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడమే కాకుండా ఇవాళ ఇంకొక విషయం కూడా చాలా స్పష్టంగా చెప్పినారు. ఏదైతే వీళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ ఇంపోర్ట్ టెక్నీషియన్స్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అక్కడ ఒక కాలనీ కూడా డెవలప్గా చేసుకోవడానికి వాళ్ళకి కావాల్సిన రోడ్డు సౌకర్యం కానీ మంచినీటి సౌకర్యం కానీ ఏర్పాటు చేసి దాన్ని ఒక మోడల్ టెక్స్టైల్ విలేజ్ కింద టెక్స్టైల్ విలేజ్ కింద ఒక మోడల్గా అన్ని సౌకర్యాలతోటి education, health and community centres వాటిని కూడా అక్కడ రూపకల్పన చేయాలి అని చెప్పి ఒక మోడల్ కింద దీన్ని డెవలప్ చేయాలని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశించడం జరిగింది. That is number two. మూడోది వచ్చి గత సంవత్సరం అంటే ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు యొక్క వర్షాకాలంలో మనం చూస్తే అది మొత్తము హెవీ రెయిన్స్ తోటి రెండు నుండి మూడు ఫీట్ల వరకు నీటి వరద ఆగిపోవడం జరిగింది. అది నేను వారి దృష్టికి తీసుకుపోయాను, మీరు కూడా చూశారు. నేను వారి దృష్టికి తీసుకుపోయాను అంటే దాని మీద కూడా స్పందించి దాన్ని టోటల్గా ఎక్కడి నుండి అయితే ఇంటర్ అవుతుందో అక్కడి నుండి టోటల్గా సిల్ట్ రిమూవ్ చేసి లైనప్ లైనింగ్ చేసి, అదేవిధంగా ఒక twenty acres or thirty acres అవసరం ఉంటే ల్యాండ్ ఎక్వైర్ చేసైనా కూడా ఒకవేళ ఎగ్జిస్టింగ్ ట్యాంక్ ఉంటే దాన్ని కూడా దీనిలో తీసుకొని చేసి దాన్ని ఒక రిజర్వాయర్ కింద, అంటే వాటర్ ఏదైతే హార్వెస్టింగ్ రిజర్వాయర్ కింద ఏదైతే వర్షం నీరు వస్తుందో దాన్ని రిజర్వ్ చేసే విధంగా అది చేస్తూ అడిషనల్గా వచ్చిన వాటర్ మళ్ళీ పోవడానికి మన ఏదైతే ఎలుగురంగంపేట చెరువులకు పోవడానికి దానికి కావాల్సిన టోటల్ అంటే వరద చుక్క అనేది ఎక్కడ కాకుండా చేయాలి అని చెప్పి దాన్ని కూడా ఆదేశించడం జరిగింది.
For more videos like this, subscribe Big T V channel.